Hello guys, welcome to my YouTube channel. చాలా డేస్ తర్వాత ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా గ్యాప్ వచ్చింది లాంగ్ వీడియో చేయక. ఈ వీడియో క్యాప్చర్ చేసి ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. బట్ అప్లోడ్ చేయడానికి టైం లేక లేట్ అయిపోయింది. మా క్రేజీ ఫ్యామిలీ అంతా కలిసి ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్ ఏంటి అంటే శ్రీ ఆదిలక్ష్మి అలవేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసారంట. సో ఆ టెంపుల్ని విజిట్ చేయడానికైతే మేము వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంది, మీకు కూడా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఈ టెంపుల్ లొకేషన్, ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అన్నది వీడియో కంటిన్యూషన్లో చెప్తూ ఉంటాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీరు తప్పకుండా నాకు సపోర్ట్ అయితే చేయండి. అలా మేము ఆటోలో వెళ్తూ కొన్ని కొన్ని మూమెంట్స్ అయితే అట్లా క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళాము. ఇంకా మేమైతే ఇప్పుడు ఫైనల్గా టెంపుల్కి దగ్గరికి వచ్చేసాము. టెంపుల్ దగ్గర ఎంట్రన్స్లోనే వ్యూ అయితే చాలా బాగుంటుంది, అది కూడా క్యాప్చర్ చేశాను. మిస్ అవ్వకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూసి మీరు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టెంపుల్కి అయితే ఇప్పుడు రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ చూడటానికి మేమైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. ఎందుకంటే ఇట్లాంటి టెంపుల్స్ అనేవి మేము రేర్గా వెళ్తూ ఉంటాము. టెంపుల్ చూడటానికి చాలా బాగుందని మాకు చాలామంది చెప్పారు. అలాగే మేము యూట్యూబ్లో కూడా చూసాము వీడియో. సో ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్తో అయితే స్టార్ట్ అయిపోయి టెంపుల్కి అయితే ఫైనల్గా రీచ్ అయిపోయాము. నిజంగా వాళ్ళు చెప్పినట్టే టెంపుల్ అయితే సూపర్గా ఉంది. అసలు కొండ పైన కొండల మధ్యలో దేవుళ్ళని చూడడం నా లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటాను. ఎప్పుడు నేను అలాంటి టెంపుల్స్ ఎప్పుడు విజిట్ చేయలేదు, ఫస్ట్ టైం విజిట్ చేశాను. చాలా మంచిగా అనిపించింది అట్లా దేవుళ్ళని చూసేసరికి. ఇంకా అందరం అయితే టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు టెంపుల్ మొత్తం ఫ్రీగా మీకు చూపించేస్తాను, మొత్తం మీరు కూడా చూసి మంచిగా ఎంజాయ్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్ అందరం కాళ్ళు కడుక్కుంటున్నాము. యాక్చువల్గా అయితే అటు సైడ్ స్టెప్స్ ఉన్నాయి, అంటే కొండ కింద నుంచి స్టెప్స్ ఎక్కి కూడా రావచ్చు. బట్ మాకు తెలియక మేమైతే ఇటు పక్క ఆటోతో డైరెక్ట్ పైకి వచ్చేసాము. మా స్వామి వాళ్ళైతే కొండ కిందనే కార్ ఆపేసి స్టెప్స్ అయితే ఎక్కుకుంటూ వచ్చారు. ఇక్కడైతే సో క్యూట్ కుక్క పిల్లలు అయితే ఎంత బాగున్నాయో. మా లోకేష్కి అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా యానిమల్స్ పిచ్చే.
ఎక్కడున్నా వాడికి ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటాయి. యాక్చువల్లీ మేము పాండిచేరి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒక చిన్న మేక పిల్లని కూడా చూశాడు, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంక ఇప్పుడైతే ఆ కుక్క పిల్లని చూసి మా అమ్మతో డిస్కషన్ చేస్తున్నాడు, మా ఒక కుక్క పిల్లని తీసుకెళ్ళి మనం సాక్కుందామా అని. ఇంకా చిన్నగా వాళ్ళ డాడీని అడగడం అయితే స్టార్ట్ చేస్తాడు తర్వాత. బట్ టెంపుల్లో అవి చాలా ప్రశాంతంగా ఉన్నాయి, ఫ్రీడమ్గా ఉన్నాయి. అలాంటి వాటిని తీసుకెళ్ళి మన ఇంట్లో బంధించడం మాకు ఇష్టం లేదు కాబట్టి మేమేం తీసుకొచ్చుకోలేదు వాటిని. ఇంక ఇప్పుడు అందరు వచ్చాక టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతాము. టెంపుల్ అయితే సూపర్ డూపర్గా ఉంది, మీరు కూడా చూసేయండి. ఇదంతా వచ్చేసి టెంపుల్ బయట ఉన్న వ్యూ అనమాట. చాలా కొండపైన పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, అసలుకైతే చాలా మంచిగా అనిపించింది. అక్కడ ఉన్నంతసేపు మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉండింది. అంటే మన బిజీ లైఫ్లలో ఇల్లు, బిజినెస్లు లేదా జాబ్స్ ఇవే, ఇట్లాంటి మంచి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను చెప్పాను కదా స్టెప్స్ కూడా ఉన్నాయని చెప్పి, ఇవే స్టెప్స్. ఈ స్టెప్స్ పై నుంచి కూడా కొండపైకి రావచ్చు స్టెప్స్ ఎక్కి. అసలు ఆ వ్యూ ఇదంతా చూస్తే తిరుపతికి వెళ్ళామేమో అనే ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామి కొండపైనే ఉంటారు, ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసారంట. ఆ స్టోరీ ముందు ముందు చెప్తాను నేను వీడియోలో, కంటిన్యూషన్ వీడియోలో. చాలా మంచిగా అనిపించింది. కొండల మధ్యలో దేవుడు ఉండడం ఒక స్పెషాలిటీ అయితే, ఇట్లా కొండ మధ్యలో ఈ గుడిని కూడా వీళ్ళు, అంటే ఈ గుడికి నాకు తెలిసి గవర్నమెంట్ హెల్ప్ అటువంటి ఏం లేవు, భక్తులు వచ్చి చేసిన హెల్పే అంట. అయినా కూడా ఈ గుడిని వీళ్ళు ఇంత మంచిగా చేశారంటే, అంటే చుట్టూ చెట్లు వేయడము, రావటానికి పోవటానికి మంచిగా దారులు, అదంతా మంచిగా చేశారు. చాలా మంచిగా అనిపించింది. ఇంకొకటి గొప్ప విషయం ఏమిటి అంటే, కొన్ని కొన్ని టెంపుల్స్లో పూజారులు అసలు ఏమీ రెస్పాండ్ అవ్వరు, మాట్లాడరు, చిరాకు పడుతూ ఉంటారు వీడియోస్ తీసినా ఏదన్నా. కానీ నాకు అక్కడ పంతులు గారు అయితే చాలా మంచిగా నచ్చారు. ఎందుకంటే ఆయన ప్రశాంతంగా పూజ చేసి అక్కడ కూర్చోబెట్టి ప్రతి ఒక్కరి పేరు మీద అర్చన చేసి గుడి గురించి మొత్తం స్టోరీ చెప్తున్నారు. అదంతా నేను క్యాప్చర్ చేయలేకపోయాను, కొంచెం కొంచెం తీసాను. బట్ అక్కడ కొంచెం నాయిస్ ఉంటుంది, అదంతా సౌండ్స్ వల్ల నేను ఒరిజినల్ వాయిస్ పెట్టలేకపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మైక్ కొని మరి వెళ్ళి ఆ పంతులు గారితో నేను ఆ గుడి గురించి మొత్తం స్టోరీ చెప్పిస్తాను.
ఫస్ట్ గుళ్ళోకి ఎంటర్ కాగానే ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. ఇంక ఇప్పుడు అందరం అయితే ప్రశాంతంగా ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన వెంటనే శివుడు కూడా కొండ మధ్యలో కిందికి శివయ్య ఉంటారు. సో అక్కడికి వెళ్ళి ఆ శివయ్య దర్శనం కూడా చేసుకొని తర్వాత స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకుంటాము. అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః, అనిరుద్ధాయ నమః, వృక్షాయ నమః, సంకర్షాయ నమః, చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతువే మానసిక మాసే శుక్లపక్షే దశమి తిథే భానువాసరే శుభనక్షత్రం శ్రీమాన్ గోత్రస్యాం. కొందరు గోత్రాలు చెప్పారు వాళ్ళందరూ, ఇంకో చెప్పింది ఇంకా అమ్మా.
భరత్.
షోడశోపచార పూజానాం అహం కరిష్యే ప్రియంకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం గోవింద గోవింద. అయితే మీరు హనుమంతుడు చూడండి, శివాలయం వేసిరా, శివాలయం మీద శివాలయం శివుని దర్శించుకున్నారు కదా, తీసుకోమ్మా.
నిదానికి
పిల్లగానికి ఏమో పిల్లగాడా పిల్ల
తీరా
మామేనా సకాల ముక్త్యర్థం
పట్టుకున్నాడు.
ప్రశాంతంగా ఉండు, అల్లరి చేయకుండా మంచి బాగుంది ప్రశాంతం. కాల సమస్త స్వామి వారి పాదోదకం పావనం ప్రమాణంబు కరిష్యే ఇంద్రియ ప్రతిష్ఠ. ఆయన చేస్తున్నారు.
దాన్ని పెడుతున్నాడు.
గట్టిగా పట్టుకున్నాం, గట్టిగా పట్టుకున్నాం. ఐశ్వర్యం సరస్వతి మాత కటాక్షం అందరికీ మంచిగా చూసుకొని దండం పెట్టుకోండి దేవునికి. మీకు ఏది కోరుకుంటే అది కింద పడండి. పిల్లల చదువు బాగా వస్తుంది, ఫస్ట్ క్లాస్ వస్తుంది. క్లాస్ ఫస్ట్ కాదు, ఫస్ట్ క్లాస్ అంటే అది కూడా రెండు విధాలు మరి. ఫస్ట్ పోతారు క్లాస్లో, ఎవరు రాకుండా అట్లా.
అది వేరు క్లాస్ చదివి ఫస్ట్ ఆరాలు వేరు.
ఆ ఫస్ట్ కాదు, మార్కులు ఫస్ట్. ఏ దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఇవి వచ్చేసి ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు. ఆయన ఫస్ట్ అడుగు ఇక్కడే పెట్టారంట. అలా మంచిగా వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం ఇప్పుడైతే బయటకు వచ్చాము. ఈ గుడి స్పెషాలిటీ ఏంటి అంటే ఇది వచ్చేసి 3800 నాటి సంవత్సరాల టెంపుల్ అంట. ఇక్కడ స్వయంగా వెంకటేశ్వర స్వామి వెలిసారంట కొండల మధ్యలో. ఈ టెంపుల్ స్పెషాలిటీ అయితే అదే. ఈ టెంపుల్ చాలామందికి తెలీదు ఇంకా ఇప్పటి వరకు. అంటే ఎవరో కొంతమందికి తెలుసు, ఇలా యూట్యూబ్స్లో వాటిలో వీటిలో చూసి వెళ్ళినారు. ఇంకా ఈ టెంపుల్ అయితే అంతగా ఫేమస్ కాలేదు. చాలా అంటే చాలా బాగుంది చూడటానికి. బయట కూడా ఇదంతా వచ్చేసి బయట వ్యూ, మొత్తం వ్యూ అయితే చూసేయండి. మీకు కూడా టైం ఉంటే వీలుంటే తప్పకుండా ఒకసారి అయితే టెంపుల్కి విజిట్ అయ్యి మంచిగా ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకోండి.
ఇంకా అలా మొత్తం టెంపుల్ అంతా చూసి ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు సంగి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. చిన్న చిన్నగా చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. సో ఇంక ఇప్పుడు నేనైతే ఆటోలో నుంచి కార్లోకి షిఫ్ట్ అయ్యాను. సో ఇంక ఇప్పుడు సంగి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడ సంగి టెంపుల్ కూడా అంతా వీడియో తీయలేదు కానీ కొంచెం కొంచెం వీడియో తీశాను, అది కూడా మీరు చూసేయండి.
రాలే అంటే అర్జున్ ఇద్దరు ఆడే ఉండుగా, మేము పోతాం, ఆడే ఉండు. సుమన్.